బిగ్ బాస్ హౌస్ లో ఎనిమిదో వారానికి సంబంధించి నాగార్జున గారు అయితే నేషనల్ క్రష్ రష్మిక మందనాన్ని అయితే స్టేజ్ మీదకి తీసుకురావడం జరిగింది. ఈ సీజన్ 9 కి సంబంధించి పెద్దగా ఎవరు సెలబ్రిటీస్ వచ్చేలేదు, కానీ రష్మిక మందన వచ్చింది. అలాగే విజయ్ దేవరకొండ కూడా రావాలని తమ ఫ్యాన్స్ అయితే బాగా కోరుకున్నారు. అయితే రష్మికకి నాగార్జున బాగా గ్రాండ్ గా welcome చెప్పడం జరిగింది. ఇక హౌస్ లో వాళ్ళకు కూడా రష్మికని ఇంప్రెస్ చేయాలంటూ కొన్ని టాస్క్లు అయితే ఇచ్చారు. ఆ టాస్క్లు కూడా చాలా ఫన్నీగా ఉన్నాయి. రీతు అలానే డెమోన్ పవన్ అండ్ ఇమాన్యుల్ కి ఒక టాస్క్ ఇవ్వగా, అలానే తనుజ అండ్ పవన్ కళ్యాణ్ కూడా ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్ కు సంబంధించి ప్రోమోని కూడా రిలీజ్ చేశారు బిగ్ బాస్ టీం వాళ్ళు. ఈ ప్రోమో అయితే చాలా ఫన్నీగా ఉండడం జరిగింది. అంతేకాదు, ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న విజయ్ దేవరకొండ అలానే రష్మిక సీక్రెట్ ఎంగేజ్మెంట్ కి సంబంధించి కొన్ని లీక్స్ ను కూడా నాగార్జున గారు అయితే రివీల్ చేయడంతో రష్మిక మందన అయితే చాలా నర్వస్ గా ఫీల్ అవ్వడం జరిగింది. మరి రష్మిక మందన బిగ్ బాస్ సీజన్ 9 కి రావడంపై మీరేమనుకుంటున్నారు? అలానే ఈ వీక్ సంబంధించి ఈ సీజన్ లో ఇదైతే బెస్ట్ ప్రోమో అని చెప్పొచ్చు. Because Rashmika Mandanna అలానే రష్మిక మందనాన్ని ఇంప్రెస్ చేయడం కోసం హౌస్ మేట్ చేసిన ఫన్నీ టాస్క్లు అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. రష్మిక మందనతో పాటు విజయ్ దేవరకొండ కూడా వచ్చింటే బాగుండని మీరు ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ వీడియో లైక్ చేసేయండి.